ఖచ్చితంగా జైలుకి పంపిస్తాం. మేమైతే ఎవరిని వదలాల్సిన అవసరం మాకు లేదు. నేను ఎందుకు కోట్ చేస్తున్నానంటే
మదనపల్లి ఫైల్స్ ఎంతవరకు వచ్చింది?
జరు అన్ని జరుగుతుందన్న పూర్తి స్థాయిలో.
అదే మరి, అదే ఇప్పుడు అది జరిగి ఎంతకాలమైంది?
ఎందుకంటే ఇప్పుడు
మదనపల్లి ఫైల్సే కాదు, ఐదు ఆరు ఘటనలు జరిగాయి, ఫైల్స్ తగలబెట్టిన ఘటనలు జరిగాయా లేదండి?
వాస్తవ వాస్తవ ఎస్ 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 జరిగాయి అన్న.
మరి జరిగిన తర్వాత ఇంతవరకు మదనపల్లి మదనపల్లి ఫైల్స్ కా ఏమైంది అని అంటే ఇంతవరకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటే ఏ కాదండి, అదేమన్నా పెద్ద వింత, అదేమన్నా పెద్ద బ్రహ్మపదార్థమా?
ఎంకి ఏ సమా అన్ని వస్తాయి, అన్ని వస్తాయి అన్న, అన్ని వస్తాయి.
మదనపల్లి ఫైల్స్ ఎలా తగలబడ్డాయి, ఎవరు తగలబెట్టారు, అక్కడ ఏమేమి పోయినాయని చెప్పడానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే
చిత్తశుద్ధి ఉంది వాళ్ళ మా మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది.
అదే మాట వెంకటకృష్ణ గారు, చిత్తశుద్ధి ఉంటే అదే మాట. అది చిత్తశుద్ధి లేకపోతే కమిటీ కేసులు ఎట్లా ఫైల్ చేస్తారు, డీజీపీ ఎట్లా వెళ్తారు, లేదంటే సిసోడియాలు వెళ్తారు, పబ్లిక్ హియరింగ్ చేస్తారు?
ఏమండి కేసు ఫైల్ చేసి డీజీపీ వెళ్ళినంత మాత్రాన ఫై అయిపోయినట్టు కాదు కదా.
అట్లా కాదు, పబ్లిక్ హియరింగ్ జరిగింది, అరెస్టులు జరిగాయి, ఎఫ్ఐఆర్లు అయినాయి, ఇన్వెస్టిగేషన్ గోయింగ్ గాను దాంట్లో ఆ మొత్తం అంతా అరెస్టులు చూపించారు, అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేశారు.
ఇప్పుడు
మీరు అన్నది ఒక పాయింట్ లో పబ్లిక్ ఆ సైడ్ నుంచి కనుక తీసుకుంటే
ఏ ఏం ఫైల్స్ ఉన్నాయి అందులో? మదనపల్లి ఫైల్స్లో ఆ ఘటనలో ఎన్ని ఏం ఫైల్స్ తగలబడ్డాయి?
ఇప్పుడు అదే ఇప్పుడు ఇరవై మూడు వేల ఎకరాలకు ఫ్రీ హోల్డ్ ల్యాండ్ కు సంబంధించిన ఇరవై మూడు వేల ఎకరాలు, నేను అనేది ఇరవై మూడు వేల ఎకరాలు అంటే చిన్నది చేస్తే మీరు అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఒక మర్డర్ జరిగింది, దొంగతనం జరిగిందంటే ఓకే పట్టు ఏడు ఆ పట్టుకుందామని చెప్పి అనొచ్చు. ఇరవై మూడు వేల ఎకరాలు, వివిధ ప్రాంతాలు, వివిధ కార్యాలయాలు, వివిధ ఆఫీసర్లు, ఆ ఫైలు కదలిక ఎక్కడ ఇదంతా అంటే నేనేమంటానంటే మీ మీ చెప్పిన మాటకి నేనేం కాదన్ను. అంటే ప్రజల కోరిక కానీ ఇలాంటి వాళ్ళు చేసిన అరాచకాలకి ఆ వెంటనే ఒక ఒక జస్టిఫికేషన్ జరగాలన్న కోరిక తప్పేం కాదు. బట్ ఫిక్స్ చేయాలంటే, బౌండరీ ఫిక్స్ చేయాలంటే, నీట్గా గోడేసి కట్టాలంటే మనం కొంత టైం పడుతుంది తప్ప జస్టిస్ జరిగి తీరుతుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. నేను తెలంగాణ దీంట్లో చెప్పలేను, వాళ్ళ కృష్ణా జిల్లాలో చెప్పలేమో, కానీ మా ఏరియాలకు సంబంధించే వరకు అయితే మాత్రము వీళ్ళ రాష్ట్రం ఇక్కడ ఈ రాష్ట్రంలో లేని డాక్యుమెంట్ పక్క రాష్ట్రంలో ఉంది. I'm hundred percent sure documentation perfect గా దొరికి తీరుతుంది. వీళ్ళు ఎన్ని కాల్చినా వీళ్ళ ధైర్యం ఏంటంటే పక్క రాష్ట్రంలో ఉంది కదా, అక్కడ ఉండే నాయకులు కూడా ప్రభుత్వం మనకు కూడా కదా అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతా ఉండొచ్చు.
కాదు కాదు సాగర్ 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 ఒక మాట ఒక మాట అండి. ఇప్పుడు వెంటనే చేయొచ్చు, దానికి పెద్ద టైం పట్టదని నేనంటే మీకు కొంచెం నొచ్చుకున్నట్టున్నారు, ఒప్పుకుంటాను. నేనేమి కాదు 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 మీరు నొచ్చుకోవడాన్ని నేనేం తప్పు పట్టను.
అంటే ఇరవై మూడు వేల ఎకరాలు కదా అంటున్నా నేను
కానీ ఇందాక రామకృష్ణ గారు ఒక భానుప్రకాష్ రెడ్డి గారే అన్నారు ఒక మాట, ఏమని, అక్కడ అంత కట్టడాలు నిర్మాణాలు జరుగుతూ ఉంటే ఆ పని అక్కడ పనిచేసే ఫారెస్ట్ గార్డులకి రేంజ్ ఆఫీసర్లకి తెలియదా అని అడిగారు. నిజంగా తెలియదా అండి? ఇంతవరకు అక్కడ అంత జరుగుతుందని వాళ్ళకి తెలియకుండా ఎలా జరిగింది? అలా సహకరించిన వాళ్ళు ఇవాళ మీరు విచారణకు ఎలా మీ విచారణకు ఎలా సహకరిస్తారు? అందులో ఉండేది కూడా అధికారులే కదా. అగో అది చిత్తశుద్ధి అంటుంది నేను, నా ప్రశ్న అది.
నేను కాదను.
నేను కాదని చెప్పలేను. ఏమవుతుందంటే అధికారులు వాళ్ళు ఒత్తిడిలో ఒత్తిడికి లోనై చేసిన సందర్భాలు అంశాలు చాలా ఎక్కువ టైంలో ఉంటది. ఇప్పుడు మనం ఏం చేసినా కూడా అధికారుల్లో ఒక రకమైన నిరుత్సాహం రావడానికి అవకాశం ఉంటది. దాన్ని ఓవర్కమ్ చేస్తూ రావాలనేది ప్రభుత్వం యొక్క అభిప్రాయం తప్ప అంతకు మించి ఇప్పుడు బాధ్యులను చేయాలనుకుంటే ఏ ఏ ఒత్తిడితో చేయాల్సి వచ్చిందో వాళ్ళు గనక అధికారులు బయటపడి చేస్తే నేను విషయం చెప్పలేను.
ఇగో ఇట్లాగే ఉంటుంది.
ఒక ఒక పెద్ద ఆఫీసర్.
ఇప్పుడు మొన్న కనుమ రోజు, సంక్రాంతి పండుగ కనుమ రోజు పదిహేనో తారీఖు అంతే కదా, పదిహేనే కదా కనుమ, పదిహేనో తేదీన ఈ గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు అయిన తర్వాత కూడా వైఎస్ వెంకటరెడ్డి అనే జగన్మోహన్ రెడ్డి బంధువుకి గను మైన్ ఒకటి కేటాయించారు. మైన్ కేటాయిస్తే వాడు ఆంధ్రజ్యోతిలో ఐటెం వస్తే ఇప్పుడు క్యాన్సిల్ చేశారు. దాన్ని క్యాన్సిల్ చేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటా ఉంటున్నారు. ఓకే, తెలియగానే చేస్తున్నారు, తీసుకుంటారు, ఓకే బాగానే ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మైన్ని అక్రమంగా ఎలా కేటాయించారు? ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు సిస్టంలో. కళ్ళు కా సెలవు రోజున ఎలా ఇచ్చారు, ఎవడు చేశాడు ఆ పని, ఎలా చేశారు అంటే ఇంకెక్కడో ఉంది, ఇంకెక్కడో మన అది మంచితనం అనుకోవాలో లేకపోతే ఇగ్నోరెన్స్ అనుకోవాలో నాకు అర్థం కావట్లా.
ఎస్, కరెక్ట్. మీకు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అధికారి పేరు చెప్పను, ఒక అధికారి ప్రభుత్వం యొక్క విధానం రెడీ కాక మునిపే, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కాక రెడీ మునిపే ఒక నోటిఫికేషన్ సర్క్యులేట్ చేశాడు కింద ఆఫీసర్లకి. చేసి ఈ ఆఫీసర్లు పలానా పలానా వాళ్ళు రీజనల్ గా ఉంటారు, ఇది ఒక దీని మీద అభిప్రాయం చెప్పండి అని చెప్పేసి ఆయనే ఇచ్చేసాడు.
అయ్యే మరి అలాంటివి ఉన్నాయి, ఇంకా జరుగుతూనే ఉంటాయి.
ఈ
వాళ్ళ మనుషులు, వాళ్ళ తాబేదారులు, వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చేవాళ్ళు, వాళ్ళకి జీ హుజూర్ అనే అధికారులు ఇంకా ఉన్నారు వ్యవస్థలో. అది అబ్జర్వ్ చేయాల్సిన అంశం. ఒక్క నిమిషం సాగర్, ఫైనల్గా రామకృష్ణ గారు, ఇక్కడ సా పెద్దిరెడ్డి గారు ఈవినింగ్ సవాల్ చేస్తూ ప్రభుత్వాన్ని నిరూపిస్తే నిరూపించండి, మీకు చేతనైతే నిరూపించండి అని సవాల్ చేసినట్టుగా మాట్లాడారు అన్నారు కదా. బహుశా ఆయన మహా అయితే ఏమవుద్ది, పోతే భూ భూమే కదా పోయేది, ఒకవేళ ప్రభుత్వం ఈ ఆ ఎంక్వైరీలో ఇది ఇల్లీగల్ అని తేలితే మహా అయితే భూమే కదా పోద్ది అనుకుంటున్నాడేమో. ఫారెస్ట్ భూముల చట్టాలు ఎలా ఉంటాయి? ఇది పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు అక్రమంగా అన్యాక్రాంతం చేసి ఇన్నాళ్ళు అనుభవించారు, ఇక్కడ అక్రమ కట్టడాలు చేశారని ఎంక్వైరీలో తేలి నిరూపితమైతే ఎలాంటి శిక్షలు ఉంటాయండి దీనికి
ఇక్కడ వెంకటకృష్ణ గారు, ఒక ఫారెస్ట్ యాక్టే కాకుండా ఇక్కడ ట్యాంపరింగ్ ఆఫ్ పబ్లిక్ రికార్డ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగిందండి.
సార్?
ఎందుకంటే ఆ, మీకు ఒక నేను చేసిన ఒక ఎగ్జాంపుల్ గా చూపిస్తానండి. ఇది this is survey of Kothapeta. అంటే.